హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో మనకి ఈ మంతే ఇంకా టూ డేస్లోనే tholiyekadasi రాబోతుంది. పరమ పవిత్రమైన ఆ రోజున ఆడవాళ్ళు ఖచ్చితంగా పాటించాల్సిన కొన్ని నియమాలేంటి, చెయ్యకూడని పనులేంటి, అలాగే పూజా విధానం ఏంటి అనేదన్నీ కూడా ఈరోజు విశేషంగా తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఆడవాళ్ళు మనము ఈ tholiyekadasi రోజున మనకి హిందూ సాంప్రదాయం ప్రకారం మనకి అన్ని పండుగల్ని కూడా పిలుచుకువచ్చే తొలి పండుగ tholiyekadasi. ఈ రోజునే మనకి ఆడి మాసం స్టార్ట్ అవుతుంది. అలాగే చాతుర్మాస దీక్ష అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే మనకి చాతుర్మాస దీక్షలో స్వామివారు మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. కాబట్టి తను యోగ నిద్రలోకి వెళ్ళే సమయంలో లక్ష్మీదేవికి ఈ నాలుగు మాసాలు కూడా బాధ్యతల్ని అప్పగిస్తారు. మనల్ని అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకునే బాధ్యతలు, తను చేసే పనులన్నీ కూడా అమ్మవారికి అప్పగిస్తారన్నమాట. సో లక్ష్మీ అనుగ్రహాన్ని అందుకే మనకి ఈ మాసంలోనే ఇప్పటి నుంచి కూడా అన్ని రకాల వ్రతాలు, నోములు ఇలాంటివన్నీ కూడా ఆడదేవతలకు సంబంధించిన పూజలు, వరలక్ష్మి వ్రతం ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనము ఈ లక్ష్మీ పూజలు ఎంత బాగా చేసుకుంటే, నాన్నగారు ఎక్కడైనా ఊరికి ఊరు వెళ్ళారనుకోండి, అప్పుడు ఎక్కువ సమయం పిల్లలతో గడుపుతుంది కదా అమ్మ. సో అలా మనకి అమ్మవారు దగ్గరగా ఉంటారు. మనం అమ్మవారిని ఎంత బాగా భక్తిపూర్వకంగా కొలిస్తే అమ్మవారి అనుగ్రహం అనేది అంత పరిపూర్ణంగా కలుగుతుంది. సో మనకి tholiyekadasi రోజున లక్ష్మీనారాయణుల పరిపూర్ణ అనుగ్రహం కలగాలంటే ప్రతి ఒక్క కుటుంబంలోనూ ఖచ్చితంగా పాటించవలసిన ఆ నియమాలేంటి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా చాలా చాలా మంచి వీడియోస్ అన్నీ రాబోతున్నాయి. సో అవి ఏది కూడా మిస్ కాకూడదంటే వీడియోస్ని డైలీ చూస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా రాబోతున్నాయి. ఓకేనా? సో ఇక ఈరోజు మనకి ముఖ్యంగా చేయవలసినవి, tholiyekadasi రోజున ప్రతి ఒక్క కుటుంబంలోనూ సూర్యోదయానికి పూర్వమే అంటే వేకువజామునే తలస్నానం చేసుకోవాలి. ఆయిల్ పెట్టుకొని తలస్నానం చేయకూడదు. నార్మల్గా ఉత్తి వాటర్తో స్నానం చేసుకోవచ్చు. ఓకేనా? అది కూడా అర్లీ మార్నింగ్ సూర్యోదయానికి పూర్వం చేసుకుంటే ఇంకా శుభప్రదం. రెండవ పాయింట్, శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవిని కలిపి పూజించాలి. ఆ రోజున ప్ర పసుపు రంగు చీరల్ని ధరించాలి. సో సో ఆ కలశ స్థాపన ఎలా పెట్టాలి, పూజా విధానం ఏంటి అనేది మీకు అంతా కూడా లాస్ట్ ఇయర్ వీడియో షేర్ చేశాను. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా వీడియో చూసినట్లయితే మీకు ఇంకా క్లారిటీ అనేది ఉంటుంది.
జన్మల పుణ్యమో నీ చిన్ని.
సేవలు
ఎంతో భక్తిపూర్వకమైన లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి పండగ మనమందరూ కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాల్సిన.
సర్వస్వం కాపాడే శ్రీవారి పద పూజలు సందర్శించే భాగ్యం భక్తులకు కనువిందులు.
అలాంటి శారీ లేదు అనుకున్న వాళ్ళు ఎరుపు రంగు కూడా కట్టుకోవచ్చు. సో ఇవి రెండు మాత్రమే ఆప్షనల్. ఆ రోజున ఎక్కువ ఫస్ట్ వచ్చి పసుపు రంగే, సెకండ్ వన్ ఎరుపు. ఇక మూడవ పాయింట్, ఏకాదశి ఉపవాసం చేస్తానని ఆరోగ్యంగా ఉన్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా నిర్ణయాన్ని తీసుకోవాలి. ఇక నాలుగవ పాయింట్ కూడా మన మనకి శక్తి ఉన్నట్లయితే ధనధాన్యాలు కూడా దానంగా ఇవ్వవచ్చు. లేదంటే స్వయం పాక దానాన్నైనా కూడా పేద బ్రాహ్మణులకి దానంగా ఇచ్చి తర్వాత మనం భోజనాన్ని స్వీకరించినట్లయితే అత్యంత శుభప్రదం. ప్రతి కుటుంబంలోనూ ఖచ్చితంగా తొలి ఏకాదశి పండగ జరుపుకోవాలి. ఎందుకంటే ఇది మనకి తొలి పండగ కాబట్టి ఉంచాల్సింది. ఆ రోజు శ్రీ మహావిష్ణువుకి మనం ఇంట్లో ప్రసాదం ఏదో ఒకటి చేసి ప్రసాదాన్ని నైవేద్యంగా పెడతాం కదా, ఆ నైవేద్యంలో ఖచ్చితంగా ఒక్క తులసి దళమైనా కూడా అందులో వేసే మనం స్వామివారికి అర్పించినట్లయితేనే స్వామివారు స్వీకరిస్తారు అనేది మనకి పురాణాలు చెప్తున్నాయి. సో శ్రీ మహావిష్ణువుకు పెట్టే తీర్థం కానీ తీర్థ ప్రసాదాలు కానీ అందులో మనము తప్పనిసరిగా తులసి దళాలు అనేది ఒక్క తులసి దళం అయినా అక్కడ వెయ్యాలి. అప్పుడే స్వామివారు అత్యంత ప్రీతిగా దాన్ని స్వీకరిస్తారు. ఇది ప్రతి ఒక్కరూ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఎంతో భక్తి నియమాలు పాటిస్తూ ఉపవాస దీక్ష ఉంటూ చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి ఎల్లో కలర్ శారీ కట్టుకోవడం కానీ ఇలా ప్రసాదంలో తులసి దళం వేయడం కానీ మర్చిపోకుండా చేసుకోండి. కూడా ఆ రోజు చేయకూడని పనులేంటి అనే విషయానికి వచ్చినట్లయితే పొరపాటును కూడా ఏకాదశి రోజున నాన్ వెజ్ అనేది తినకూడదు. ఇది ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా, ఇప్పుడు అమ్మగారు వ్రత దీక్ష పాటిస్తున్నారంటే పిల్లలు, ఆ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా బయట కూడా ఆ ఏకాదశి రోజున నాన్ వెజ్ని భుజించరాదు. ఇది మనం ఖచ్చితంగా పాటించవలసిన ఒక నియమం. అలాగే పొరపాటున కూడా అన్నం భుజించరాకూడదు భుజించకూడదు. సో ఎందుకు అంటే మురాసురుడు అనే రాక్షసుడు ఆ రోజు ఆ అన్నంలో దాక్కుంటాడు అనేది మనకి పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఇటు బాగలేని వాళ్ళు కూడా ఆ రోజున అన్నం కాకుండా చపాతీ లాంటివి, రవ్వకు సంబంధించినవి, గోధుమ రవ్వకు సంబంధించిన ఉప్మా లాంటివి చేసుకొని తినవచ్చు. కానీ సో ఆ రోజున అన్నాన్ని తినకూడదు. సో మన హిందూ సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళు. ఇక నెక్స్ట్ పాయింట్, ఏ వ్రతాలైనా ఏ రెమెడీస్ అయినా మనకి పరిపూర్ణ ఫలితాన్ని ఇవ్వాలంటే పాటించవలసిన అతి ముఖ్య విషయం మనం చాలాసార్లు చెప్తూనే ఉన్నాము. ఆ ఏకాదశి రోజున సో అదే కాదు, ఏ వ్రత దీక్ష అయినా ఒక ఫలితాన్ని ఆశించి మనం పాటిస్తున్నామంటే అది మనకి పరిపూర్ణంగా చెందాలంటే మన వల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీలు కానీ పెద్దవాళ్ళు కానీ బాధపడకూడదు. సో ఆ రోజు మనము చేసిన పూజా ఫలితం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. సో దీన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా పాటించాలి. ఏకాదశి రోజున మహావిష్ణువుకు ప్రీతికరమైన ఒక్క తులసి దళమైన ఉంచండి అని చెప్తూ ఉంటాం కదా. అలాగే పొరపాటును కూడా ఏకాదశి రోజున కానీ ద్వాదశి రోజున కానీ మనము తులసి దళాలని తెంపకూడదు, చెట్టులో నుంచి తెంపకూడదు. సో మనం ఇంకా పూజకి ఖచ్చితంగా వాడతాం, నైవేద్యం నైవేద్యంలో వేస్తేనే స్వామివారు స్వీకరిస్తారు అన్నప్పుడు మనకి ఖచ్చితంగా తులసి దళాలు కావాలి. అలాంటప్పుడు కూడా మనం ఏకాదశి రోజున కొయ్యకూడదు. రెండు రోజులు ముందుగానే మనం తెంపి ఫ్రిడ్జ్లో భద్రపరుచుకొని పూజ రోజు వాడుకోవచ్చు. దాంట్లోనే స్వామివారికి అర్చన కూడా చేసుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ మీకు దొరికినట్లయితే పుష్కలంగా తులసి దళాలు నూట ఎనిమిది తులసి దళాలని సేకరించి దాంతో స్వామివారికి గంధం, గంధంలోకి కొంచెం పచ్చ కర్పూరము పన్నీరుతో కలిపి ఒక లిక్విడ్ లాగా తయారు చేసుకుని తులసి దళాల్ని ఒక్కొక్క తులసి దళం తీసుకుని అందులో డిప్ చేసి స్వామివారికి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అంటూ తన పాదాల దగ్గర వేస్తూ అర్చన చేసుకున్నట్లయితే అత్యంత శుభకరం. అలాగే వచ్చిన వాళ్ళందరూ కూడా విష్ణు సహస్రనామాలు తప్పులు లేకుండా ఎవరెవరు చదువుతారో వాళ్ళందరూ కూడా ఆ రోజున విష్ణు సహస్రనామాలు చదువుకుంటే కూడా చాలా చాలా శుభప్రదం. ఆ వైబ్రేషన్ అనేది మనకు ఆ ఇల్లు ఇంట్లో కూడా ఎలాంటి నెగిటివ్ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. అలాగే ఇంకా చివరి పాయింట్, ఎవరిని కూడా చెడు దృష్టితో చూడకూడదు అనేది కూడా మనకి శాస్త్రం చెబుతోంది. పాటించాల్సినవి కొన్ని, పాటించకూడనివి, పొరపాటును కూడా చేయకూడనివి కొన్ని తెలుసుకున్నాం కదా. ఇంకా పూజా విధానం ఏంటి అనేది మీకు ఈ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. తప్పకుండా కలశ స్థాపన ఎలా చేయాలి, స్వామి లక్ష్మీది వరల మహ వరమహాలక్ష్మి వ్రతం ఎలా అంత పరమ పవిత్రంగా చేసుకుంటామో ఈరోజు కూడా మనము లక్ష్మీనారాయణుల్ని పూజించినట్లయితే అంతటి లక్ష్మీప్రదం మన ఇంటికి కలుగుతుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో నియమాల్ని పాటిస్తూ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఆ రోజున గోర్లు కానీ వెంట్రుకలు కానీ కత్తిరించుకోకూడదని కూడా చెప్తున్నారు పెద్దలు. ఇక టైమింగ్ విషయానికి వచ్చినట్లయితే మనకి పదహారవ తారీఖు పదిహేడవ తారీఖు అనే విషయానికి వచ్చినట్లయితే పదహారవ తారీఖు మనకి సాయంత్రం వరకు కూడా దశమి గడియలు ఉంటుంది. సో అది కూడా మనకి వారాహి నవరాత్రులకు సంబంధించిన దశమి పదహారవ తారీఖు. మీరు పారణ చేసే వాళ్ళందరూ కూడా వారాహి మాతని మనం స్థాపన చేసి లవంగాలకు సంబంధించిన రెమెడీ కూడా చెప్పుకున్నాం కదా, అవన్నీ కూడా మనకి సోమవారం చేసుకోండి.
పదహారవ తారీఖు మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి నెక్స్ట్ డే బుధవారం రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు కూడా మనకి ఏకాదశి గడియలు అనేది ఉంటుంది. సో అప్పటి వరకు కూడా మనము ఉపవాస దీక్ష అనేది పాటించాలి. ఉపవాస దీక్ష ఎప్పుడు ఉండాలి అంటే మనకి మార్నింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో సూర్యోదయం పండుగలన్నీ కూడా దానికే వర్తిస్తుంది కాబట్టి మనం ఆ రోజున అంటే బుధవారం రోజున మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఉపవాస దీక్ష ఉండాలి. సో జాగరణ చేసినట్లయితే ఇంకా మనము మహాశివరాత్రి ఎలా జరుపుకుంటామో అలా రోజంతా ఉపవాసం ఉండి నైట్ జాగరణ ఉండి నెక్స్ట్ డే పారణ అనేది చేసుకుంటారు వైష్ణవులందరూ కూడా. సో ఎవరెవరికి అలా అలవాటు ఉంటుందో వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు. అలా అలవాటు లేని వాళ్ళు సాయంత్రం వరకు ఉపవాస దీక్ష ఉండి సో నైట్ మీరు ఎలాంటి ఉల్లి వెల్లుల్లి లాంటి లేని ఫుడ్ చేసి మనం స్వామివారికి ఏది నైవేద్యంగా పెడతామో దాన్నే మనం భుజించుకోవచ్చు. ఓకేనా? సో జాగరణ అనేది మాత్రం చాలా చాలా మంచిది. ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అలాగే ప్రతి ఒక్క కుటుంబానికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.